ఇంక నేను అక్కడ ఉండలేక నా ఇంకో చేత్తో మా అత్తయ్య గారు చెయ్యి వదిలేం చేసుకుని అక్కడ ఉండలేక వచ్చేసాను. ఆ రాత్రి అండి సుమారు రెండున్నర ఆ ప్రాంతంలో మరలా ఒకసారి లోపలికి వెళ్దాం కదా అనుకుంటే నన్ను లోపలికి పంపించలేదు వాళ్ళు. లోపలికి పంపించకపోయేసరికి నేను ఇంటికి వచ్చేసి పడుకున్నాను. తెల్లవారుజామున నాకు ఆరు గంటలకు ఫోన్ వచ్చింది, అర్జెంటుగా రండి, మీ అత్తయ్య గారికి సిపిఆర్ చేస్తున్నాము, మీరు రండి అన్న వెంటనే నేను మా డాడీకి ఇలా ఇలా చేస్తున్నారని డాడీ అని మా డాడీకి విషయం చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే అంటే నేను చూసింది, నేను, విజయరావు గారు, అజయ్ అన్న, ఆంధ్రయ్య గారు, కృష్ణ గారు, మేము ఐసీయూలో లోపలికి వెళ్ళి మేము అక్కడ బెడ్ దగ్గర నిలబడి మేము చూసింది ఏంటంటే, ముందు రోజు రాత్రి మా అత్తయ్య గారి మొహము ఎంత భయంకరంగా అయితే ఉందో, చనిపోయే ముందు క్షణము ఆమె నవ్వు ఆమె మొహం మీద చిరునవ్వు ఉందండి. ఆమె మొహం మీద చిరునవ్వు ఉంది. అది చూసి నేను అనుకున్నాను ఏంటంటే, మా అత్తయ్య గారు దేవునితో మాట్లాడి దేవుడు హానోకుని తీసుకెళ్ళిపోయినట్టు మా అత్తయ్య గారిని కూడా తీసుకెళ్ళిపోయారు అనుకున్నాను. స్తోత్రం చెల్లిందామా? నేను ఒక మాట విన్నానండి, ఈ మాట చెప్పేసి నేను ముగించేస్తాను. మా అత్తయ్య గారి ఆత్మీయ నాయకులు ఒక మాట అన్నారంట. అదేంటంటే, ఒక అగ్గిపుల్లని వెలిగించి పంపిస్తున్నాను చూడండి ఎంతమంది జీవితాలను వెలిగిస్తుందో అని చెప్పి ఒక మాట చెప్పి పంపించారంటండి. మా అత్తయ్య గారి పార్థివ దేహాన్ని ట్రక్ పైన పెట్టుకుని మేమందరం ఫ్యామిలీ అంతా ఇలా నుంచుని ఒకసారి ఇలా వెనక్కి తిరిగి చూస్తే మా అత్తయ్య గారు వెలిగించిన దీపాలు కొన్ని వేల దీపాలు వెలిగాయండి. స్తోత్రం చెల్లిందామా? అప్పుడు నేను చూసి అనుకున్నాను, మా అత్తయ్య గారు వచ్చారు, ఆమె పరుగును కడముట్టించారు, విశ్వాసంతో ఆమె చేయవలసిన పోరాటాన్నంతా పోరాడారు. చీకటిలో ఉన్న అనేక దీపాలని ఈ దుమ్ములపేటలో మా అత్తయ్య గారు వెలిగించారు.